ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ మేకలు తోలుకొచ్చాను చూడండి. మేకలు చూపి ఇక్కడ పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, కానీ ఈ అడవిలో ఎన్నో కనపడుతుంటాయి మాకు. ప్రతి ఒక్కటి చూస్తుంటాము, పోతుంటాం ఫ్రెండ్స్. పాములు, తేళ్ళు, మొండికప్పులు, ఉడియాలు, ముంగీసులు, ఎంటవులు ఎన్నో కనపడుతుంటాయి మాకు. పక్షులు ఎన్నో కనపడుతుంటాయి. మేము రోజు ఎన్నో చూస్తుంటాము. కానీ ఈరోజు మీకు ఒక చిన్న పక్షి అది ఎట్లా తా గుడ్లు పెట్టిందంటే ఆ గుడ్లు గురించి మీకు ఈరోజు చూపించాలని వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆ పక్షి గురించి చూపిస్తాను. కాకుంటే అది దేవుడు అనేవాడు ఎట్లా తా పెట్టాలో ఎట్లా తా తెలీదు. అది కనీసం అంటే పాములని తినేస్తాయి, మళ్ళీ ఏదో తినచ్చు. అయినా ఎవరెవరి ఇష్టం వాళ్ళది, ఏడనే పెట్టుకోవచ్చు, ఏడనే చేసుకోవచ్చు. ఆ పక్షి ఈరోజు నేను చూసినాను. అవి మీకు వీడియో చేయాలా చూపించాలని చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత విచిత్రంగా. ఈరోజు మీకు ఆ పక్షి గుడ్లు చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తా. వీడియో పూర్తి చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మధ్యలో మీరు వీడియో ఆపేస్తే మీకు కాదు, వీడియో పూర్తి చూస్తే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆ గుడ్లు చూపిస్తాను. ఎంత చిన్న పక్షి ఫ్రెండ్స్, ఎంత ఉంది అది, ఎంత బాగా సత్తలో గుడ్లు పెట్టుకుంది. ఆ గుడ్లు కూడా మీకు చూపిస్తాను. రండి చూస్తాను ఫ్రెండ్స్.
పక్షి కాదు, పిచ్చుక.
సన్న పిచ్చుక చూడండి.
గువ్వ.
ఇది చూడండి ఫ్రెండ్స్, మీరు అక్కడ వీడియో కాల్ చూస్తాను, వస్తుంది లేదు. గుడ్లు చూపి చూడండి ఫ్రెండ్స్, కనపడుతున్నాయా? కనపడుతున్నాయా దాంట్లో? కనపడలేదా?
కనపడలే.
అట్లే ఉంది, అట్లే ఉంది.
కిందికి పెట్టు కొంచెం వీడియో.
అదిగో, అదిగో ఫ్రెండ్స్, అదిగో చూడండి గుడ్లు. అదిగో ఇదిగో ఈడ.
కిందికి పెట్టు కెమెరా.
అదిగో సత్తలో. అదిగో చూడండి ఫ్రెండ్స్ గుడ్లు. ఒక చిన్న పక్షి పెట్టుకుంది ఫ్రెండ్స్ సత్తలోను. చూడండి గుడ్లు ఎట్లా పెట్టుకుందో. ప్రతి ఒక్కటి ఎక్కడో పక్కన ఏదో జరుగుతూనే ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా మీకు తీయాలని చూపించాలని నాకు కనపడినవి మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, కాకుంటే ఇంకా వీడియో చూస్తూ మేకలు వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. అక్కడ మేకలు వెళ్ళిపోతున్నాయి చూడండి. ఈ అడవిలో ఈ కొండలోకి వచ్చిన ఫ్రెండ్స్, ఇదంతా కొండ అడవి చూడండి. ఇదంతా ఉంది, కొండలో ఎన్నో కనపడతాయి, చెట్లు గాదాలు అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ జీవాలు వెళ్ళిపోతున్నాయి, అందుకని మీకు పూర్తి చూపించలేకపోయాను. Bye friends.